నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఘనంగా global conference of meditation leaders. Nizamabad జిల్లాలో శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రాన్ని సందర్శించిన ఎమ్మెల్యే మురళీ నాయక్ భూక్యా. కొత్తగూడెంలో ఘనంగా మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య పార్కులో 5 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాలు. సత్యసాయి జిల్లాలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళితే Nirvana foundation walkers club Hyderabad central వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ బాగ్ లింగంపల్లిలోని సుందరయ్య పార్కులో 5 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ, మోటివేషన్ తరగతులు నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ విచ్చేశారు. ఇక ఈ కార్యక్రమంలో 6 గంటల నుంచి 7 గంటల వరకు సంగీత ధ్యానం నిర్వహించారు. అనంతరం 7 గంటల నుంచి 8 గంటల వరకు pyramid master, Nirvana foundation founder Chiru, third power, Bhagavad Gita, art of living గురించి ధ్యానులకు చక్కగా వివరించి అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. ఆ తరువాత నిర్వాణ ఫౌండేషన్ ఫౌండర్ చిరును వాకర్స్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ప్రోగ్రాం ఆర్గనైజర్లు ప్రసాద్, శివ, భువన్లను అభినందించారు.
పార్థ క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వై ఉపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం. క్షుద్రం హృదయ దౌర్బల్యం అంటే తుచ్చమైన నీ హృదయ దౌర్బల్యాన్ని, క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తో ఉత్తిష్ట పరంతప, అన్నిటిని వదిలివేసేసి పరంతప ఉత్తిష్ట అంటున్నాడు. What is the mean by ఉత్తిష్ట అంటే లేచి నిల్చో, లేచి నిల్చో. ఉత్తిష్ట అంటాం కదా, ఉత్తిష్ట అంటే లేచి నిల్చో. పరంతప ఓ శత్రువులను తప్పింపజేసేవాడా అని చెప్పేసి అని చెప్తున్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఫీల్డ్లో ఒకవేళ ఫెయిల్యూర్ వచ్చింది, బాగా కుంగిపోకు, సమానంగా ఉండు. సిద్ధ్యా సిద్ధ్యో సమోభూత్వం అంటే సమానంగా ఉండు. ఫస్ట్ నువ్వు సక్సెస్ లో ఫెయిల్యూర్ ఫ్లక్చువేటెడ్ అంటే పైకి కిందికి ఒక గ్రాఫ్ లాగా పెరుగుతూ ఉంటాడు. వాటిని చూసి నువ్వు అతిగా సంతోషించకు, ఒకవేళ లోబడితే అతిగా దిగ్భ్రాంతికి చెందకు, దుఃఖపడకు.
న్యూఢిల్లీలోని ప్రగతి మైదాన్ ప్రాంతంలో గల భారత్ మండపంలో Buddha CEO PMC Hindi S Vyasa సంయుక్త ఆధ్వర్యంలో global conference of meditation leaders కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భారత్ ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్, రామచంద్ర మిషన్ అధ్యక్షుడు Kamlesh D Patel, Buddha CEO Chandrasekhar, quantum life university వ్యవస్థాపకులు డాక్టర్ న్యూటన్ కొండవీటితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని తమ సందేశాన్ని అందించారు.
Keep on coming. But once you focus, you get enlightened.
Heartfulness promotes heart-centered living guided by a master, balancing spiritual and material life. People are in conflict at cross-section. Have I to give up materialism to get spiritual? No. It generates sync. It synergizes the two. As a matter of fact, one complements the other. The scientific experimental approach welcomes all backgrounds, emphasizing service and community at Kanha Shantivanam, a global center of huge dimensions, where I had the occasion to address congregation.
Sathya Sai జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భగవద్గీతలోని శ్లోకాల అర్థాలను ధ్యానులకు అద్భుతంగా వివరించారు. అలాగే ఉపమానాలు, కథల ద్వారా ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా ఉన్నారు, తిరిగిండే వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఖర్చు పెట్టిండే వాళ్ళు ఉన్నారు, భార్య పిల్లలు వదిలిపెట్టిండే వాళ్ళు, వదిలి చేసిండే వాళ్ళు కూడా ఉన్నారు. సార్ కంటే ఎక్కువ కూడా చేసిన వాళ్ళు ఉంటారు ఈ జన్మలో. మరి ఎన్ని జన్మలు చేసినాడు ఆయన? ఎందుకు ఆయన పేరు వచ్చింది? ఏమి మాకంటే ఎక్కువ చేసినాడా ఆ సార్? ఏమన్నా సార్నేమో రోజు క్లాస్లోకి వచ్చిన ప్రతి ఒక్కడు సార్ని అంటారు. మేమంతా ఇక్కడ మీకు అందరికీ చెప్పింది మేము, మీకు చేసింది మేము, మా పేరు ఎందుకు చెప్పలేదు అంటే ఎట్లా అది కథ? ఇప్పుడు వచ్చేది కథ ఆడే, బయటది నీకు తెలీదు, ఏది కారణం తెలీదు, కార్యాన్ని మాత్రమే చూస్తారు చాలా మంది. కారణం ఎంతో ఉంటుంది, కొన్ని జన్మల సంస్కారం. ఆయన ఎన్ని జన్మలు కష్టపడ్డాడో, ఎన్ని జన్మలు ఎన్ని ఇబ్బందులు పడ్డాడో ఈ విద్యను బోధించడానికి, దీన్ని తీసుకురావాలని ఎన్ని దినాలు తప్పించాడో ముందు జన్మలో.
నిజామాబాద్ జిల్లా సిద్దులగుట్ట ఆర్మూర్లోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రాన్ని సందర్శించారు వరంగల్ జిల్లా మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ భుక్యా. ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే మురళీ నాయక్ పిరమిడ్ ధ్యాన మందిరాన్ని పరిశీలించి అనంతరం ఎంతో శ్రద్ధగా ధ్యానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఈ కొండపై ప్రకృతిలో ధ్యాన మందిరాన్ని అద్భుతంగా నిర్మించడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిద్ధేశ్వర ఆలయ కమిటీ సభ్యులు సుమన్, చరణ్ రెడ్డి, రవి, మల్లయ్య, ఆర్మూర్ వ్యవసాయ market committee chairman Saibaba Goud, Congress నాయకులు వెంకట్రామరెడ్డి, చిట్టిరెడ్డి, శెట్టిపల్లి నారాయణలు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో PSSM ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ అలాగే సామూహిక ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సంపత్ నగర్, గంగారం, ఉల్వశెలక గ్రామాల్లో ధ్యానం, శాకాహారం పాంప్లెట్స్ ను ఇస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు దుర్గాబాబు, విజయలక్ష్మి దంపతుల మామిడి తోటలో నిర్మాణంలో ఉన్న పిరమిడ్ వద్ద సామూహిక ధ్యానం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు సూరంపల్లి హనుమంతరావు, ఖమ్మం PSSM అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాస్, రాధ, కవిత, రాఘవ, శరత్, రమేష్, వెంకటేశ్వర్లు ఇలా 100 మందికి పైగా పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ హనుమంతరావు మాట్లాడుతూ బ్రహ్మర్షి పత్రిజీ 35 సంవత్సరాలు కష్టపడి ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ కోసం కృషి చేశారని తెలియజేశారు. పిరమిడ్ మాస్టర్ శైలజ మాట్లాడుతూ PSSMలో భాగమే PMC pyramid సేవాదళని తెలియజేశారు.
చేసిన వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. పిరమిడ్ సేవాదళం దాని ముఖ్య ఉద్దేశం మనం మాట్లాడుకున్నాం. జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో గడప గడపకి ధ్యానము, శాకాహారము, పిరమిడ్ అద్భుత శక్తి వెళ్ళాలనేదే ఆ పిరమిడ్ సేవాదళ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి ఏం చేశానంటే నేను రేపు ఆదివారమే పెట్టాలనుకున్నా కానీ ఆదిలాబాద్లో ర్యాలీ ఉంది కాబట్టి నెక్స్ట్ ఆదివారం 2వ తారీఖు 3వ నెల మరి మా ఇంట్లో క్లాస్ పెట్టడం జరిగింది. మరి ఖమ్మం జిల్లా, ఈ జిల్లాలో మీరు కొత్తగూడెం, భద్రాద్రి జిల్లాలో మరి పాల్వంచలో పెట్టుకుంటారు, కొత్తగూడెంలో పెట్టుకుంటారు, మీరు పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు మండల కన్వీనర్లు ఎంచుకోమన్నారు. మొన్న ఇందులో అందులో అంతా కలిపి ఒక 70, 80, 100 మంది చిల్లర పైన స్టేజీ మీద వాళ్ళందరూ సన్మానించుకున్నారు, మనని గౌరవించుకున్నారు, ఎంతో అద్భుతంగా వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేశారు. కాబట్టి ఆ 100 మంది ఆ కన్వీనర్లను ఏం చేయాలంటే మనం ఇప్పుడు మీ జిల్లాలో మండలాలు ఏ మండలాలు అయితే ఉన్నాయో ఆ మండలానికి ఒక్కొక్క కన్వీనర్ని పెట్టుకోండి వాళ్ళని. మా జిల్లాలో మా నియోజకవర్గాలు 5 మాకు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. శరీరం, మనసు, ఆత్మ అనేవి వేరువేరని తెలియజేశారు. ఏదో ఒక కర్మ చేయడానికే మనమందరం భూమిపై జన్మ తీసుకున్నామని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మహిళా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
అంటే మరణించిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకునేక మనం మొదలు పెడితే, మరణించిన తర్వాత ఎలాగ మన సీటు తీసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉండి ట్రైన్ 2 నిమిషాలే ఉంటుంది, ఈ ట్రైన్ నిలబడేది, అంతలోపలనే ఆ లగేజ్ తీసుకొని సర్దుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి, లేకపోతే ఎలాగ అది వెళ్ళిపోతుందో.
ఇక్కడ మనం మరణించిన తర్వాత మనం ఉన్నటువంటి ఈ యొక్క మమకారాల పైన మనం ఎక్కువ ధ్యాస పెట్టుకుంటే ఆ సహాయకుడు వచ్చి పిలుచుకోమని మార్గం చూపిస్తాడు. నువ్వు ఉండే స్థితిని బట్టి నీకు అక్కడ పోయి విడిచిపెట్టేస్తాడు. కానీ నీకు అది తెలియకోకున్నప్పుడు వాళ్ళు ఎంతసేపు ఏం భంగపోరు, చూస్తారు, చెప్తారు, నేను అప్పుడు వానికి ఎంతో సమయం వేస్ట్ అవుతుంది. అలాగనే ఈ ఆత్మ కూడా మళ్ళా తను ఆ ఆత్మను మళ్ళా తన పొజిషన్కు పోవడానికి ఎన్నో వందల వేల సంవత్సరాలు పడుతుందండి మళ్ళీ అక్కడికి వాళ్ళ యొక్క గమ్యం చేరుకోవడం.
108 విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణలో భాగంగా ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో వరలక్ష్మి, రామ్మూర్తి అలాగే ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థులచే ధ్యాన సాధన చేయించారు. ధ్యానం, శాకాహారం విశిష్టతలను తెలియజేసి ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం, ఏకాగ్రతలు పెరుగుతాయని వివరించారు. ప్రతి విద్యార్థి తప్పకుండా ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం ఉపాధ్యాయులు విద్యార్థులకు ధ్యాన జగత్ బుక్స్ ను పంపిణీ చేశారు.
ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉంది ఆ శక్తి అనేది. నిద్ర ద్వారా మనం ఎరిక లేకుండా తీసుకుంటాం. ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తూ ఉంటామో నిద్ర కన్నా కూడా మూడింతల అధికమైన శక్తిని తీసుకుంటున్నాము. శ్వాస మీదనే ధ్యాస. ఎవరు కళ్ళు తెరవద్దు, ఓకే చెప్పేంత వరకు. అన్ని విజయాలు కూడా మరి ఈ ధ్యానం ద్వారా సాధించుకోవచ్చు. మీకు ఒక మంచి నేస్తం, మీకు ఒక మంచి గైడెన్స్ అనేది ఈ ధ్యానం మాత్రమే. ఒక తల్లి శ్వాసను గమనిస్తూ ఉందాం ఫ్రెండ్స్. ఎవరు కళ్ళు తెరవరాదు, ఎవరు కూడా కళ్ళు తెరవరాదు. ఓకే.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన సాధన సజ్జన సాంగత్యం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా ధ్యాన సాధన చేయాలని, అలాగే గ్రామాల్లోకి వెళ్లి ధ్యాన ప్రచారం చేయాలని సూచించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానంలో మనకి భగవద్గీతకు వెళ్ళినప్పుడు వెళ్ళిండేవాళ్ళం. వాళ్ళు చెప్తూ ఉన్నారు ధ్యానంలో మన హనుమంతు చెప్తూ ఉన్నాడంట, ఒక ధర్మవరమే హైలైట్లో ఉంది, హైలైట్గా ధ్యానం చేస్తున్నారు, అద్భుతంగా చేస్తున్నారు, సాయంకాలం అయ్యేతలకే అద్భుతంగా కలుస్తున్నారు అని అంటే అమ్మకు ఫోన్ చేసి అన్నారంట, వీడియో కాల్ చేసి వాళ్ళు మన ధర్మవరాన్ని కొనియాడుతూ ఉంటే ఎంత సంతోషం అయిపోయిందో మనకి.
మేము వారానికి ఒక్కరోజే ఉన్నాము, మీరు రోజు ఇన్ని సెంటర్లు జరుగుతున్నాయంటే ఏం అదృష్టం మేడం అంటున్నాడు. మేము కూడా ధర్మవరంలో రావాలనుంది, నేను తొందరలోనే వస్తాను మిమ్మల్ని చూసేకి, మీరు రండి, మేము సప్తాహం అన్నారు. ఒక 4 ఊర్లలో పిలిచినారు సప్తాహాలు పెడుతున్నామని. మా వల్ల అయితే కాదు, మేమైతే రాలేము. ఎవరైనా చూడాలనుకుంటే ఫోన్లు వీడియో కాల్ చేయండి, మాట్లాడుకుందాం. ధ్యానం మదవద్దండి. గురువు గారి యొక్క
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 169వ రోజు Gantapuram senior pyramid master Mahendra Achari పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం విశిష్టత గురించి కథల ద్వారా చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నీకు డబ్బు ఇచ్చినాను అనుకో, నువ్వు ఎన్ని జన్మలకి తిరిగిస్తావు అంటాడు. ఎన్ని జన్మలకి తిరిగిస్తావు అంటాడు. అంటే మనం చెప్పాలా, డబ్బులు ఈసారి ఓ 2000 తీసుకున్నాం అనుకో, 2 జన్మలకి ఇస్తామంటే ఈ డబ్బులకి 2 జన్మలకి పాపం పెరుగుతుంది.
ధ్యాన గ్రామీణం ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా కర్నూలు జిల్లాలోని 13 మండలాలు 300 గ్రామాల్లో అలాగే పలు స్కూళ్లలో ధ్యాన ప్రచారం చేస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ ప్రాజెక్టులో భాగంగా పెద్ద కడబూరు మండలంలోని పీకలపెట్ట గ్రామం, అలాగే బాపులుదొడ్డి, గవిగట్టు, బసలదొడ్డి, నెమలికల్లు గ్రామాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించి ప్రజలకు, విద్యార్థులకు ధ్యాన శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాల గురించి చక్కటి అవగాహన కల్పించారు మాస్టర్స్. ఈ నెల 23వ తేదీన ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో జరిగే అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీకి నిజామాబాద్ జిల్లా నుంచి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ తరలి రావాలని PSSM నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లాలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అలాగే ఇతర జిల్లాల్లో ఎక్కడా ఏ కార్యక్రమం జరిగినా ప్రతి ఒక్కరూ తరలి వెళ్లి విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు మామిడి లక్ష్మారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, కమిటీ సభ్యులు సుదర్శన్, ఆర్మూరు సత్యనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క మార్గదర్శకత్వంలో మూగజీవాల సంరక్షణ కొరకు ఈ నెల 23వ తేదీ ఆదివారం రోజున ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. విశ్వ కళ్యాణంలో భాగంగా సమాజ హితం కోసం మూగజీవాల సంరక్షణ కొరకు జరుగుతున్నటువంటి ఈ శాకాహార ర్యాలీ ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లం అందరం కూడా ఆదిలాబాద్ జిల్లాకు తరలి వెళ్ళి పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ శాకాహార ర్యాలీని విజయవంతం చేద్దాం. పత్రిజీ ఆశయ సాధన కొరకు అడుగులో అడుగులేద్దాం, చేతిలో చేతులు కలుపుదాం. మరి పిరమిడ్ సొసైటీ అంటే పిలిస్తే కాదు, తెలిస్తేనే వెళ్ళడం మనందరి బాధ్యత. పత్రిజీ గారి యొక్క
కడప జిల్లా ప్రొద్దుటూరులోని పిరమిడ్ నగర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఫిబ్రవరి 23న నేనింతే అనే అంశంపై వన్ డే వర్క్షాప్ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో స్పీకర్గా PWF global వ్యవస్థాపకులు, రచయిత ప్రకృతి ఉమామహేష్ పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు 10 గంటల వరకు ఖచ్చితంగా రావాలని, అలాగే పెన్ను పుస్తకం తెచ్చుకోవాలని నిర్వాహకులు సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి మధ్యాహ్నం అన్నప్రసాదం ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ వన్ డే వర్క్షాప్ లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. PSSM ఆధ్వర్యంలో ఫిబ్రవరి 23న గుంటూరు పట్టణంలో మహాకరుణ సద్భావన యాత్ర, అలాగే ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించనున్నారు. మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి ఉదయం 9 గంటలకు మహాకరుణ సద్భావన యాత్ర ప్రారంభం కానుంది. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ వాణిశ్రీ చే ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. తణుకు పిరమిడ్ ధ్యాన కేంద్రం నాదయోగి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఫిబ్రవరి 23న పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో సంగీతనాద ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. వేణు విద్వాన్ నాదయోగి గణేష్ చే సంగీతనాద ధ్యానం కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవే నాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.